నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. దళిత ఐక్య వేదిక ఆధ్వర్యంలో రాయచోటిలో ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి ఘనంగా అంబేద్కర్ వేడుకలు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంబేద్కర్ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడిచి వారి ఆశయ సాధనకు కృషి చేయాలి అని దళిత ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ బండపల్లి కేశవరావు తెలియజేశారు. బండపల్లి కేశవరావు మాట్లాడుతూ అంబేద్కర్ జయంతి సందర్భంగా అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలోని మదనపల్లి రోడ్ నందు గల శివాలయం గుడి దగ్గర నుండి బంగ్లా సర్కిల్, బస్టాండ్ మీదుగా మాసాపేటలోని బ్రిడ్జి నందు గల అంబేద్కర్ విగ్రహం వరకు బండపల్లి కేశవరావు ఆధ్వర్యంలో బైక్లతో ర్యాలీని నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. అనంతరం అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి కేక్ కట్ చేసి అంబేద్కర్ జయంతి వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బండపల్లి కేశవరావు మాట్లాడుతూ ఏపీ దళిత ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నేటి తరానికి స్ఫూర్తి ప్రదాత, లౌకిక రాజ్య స్థాపనే లక్ష్యంగా బడుగు బలహీన వర్గాల ప్రజలకు రాజ్యాంగబద్ధంగా హక్కులు కల్పించిన ఘనత అంబేద్కర్కే దక్కిందన్నారు. భారత జాతిని జాగృతపరిచిన ఆదర్శమూర్తి, మహోన్నత వ్యక్తి అంబేద్కర్ అని అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాతగా, న్యాయశాస్త్ర నిపుణుడు, ఆర్థికవేత్త, సామాజిక శాస్త్రజ్ఞుడు, చరిత్రకారుడు, రాజనీతి కోవిదుడుగా అంబేద్కర్ పేరు ప్రఖ్యాతులు పొందారన్నారు. అంబేద్కర్ ఆశయాలను, సిద్ధాంతాలను స్ఫూర్తిగా తీసుకొని మనమందరం ఆయన అడుగుజాడల్లోనే నడవాలని కేశవరావు అన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
అంబేద్కరుడు ప్రతివాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి తగలేసిన ఊరి నుంచి వెలివేసి నిత్యం వేధించిన బాధలన్నీ గుండెలోనే దాచుకున్నావు. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం, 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 అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం, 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 అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం.
ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో నవభారత నిర్మాత, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ దళిత వేదిక ఆధ్వర్యంలో మరియు వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆయన జయంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరుగుతున్నది. ఆయన జయంతి సందర్భంగా ఈరోజు రాయచోటి పట్టణంలో తన జ్ఞాపకాలను స్మరించుకుంటూ, తన పాటలను పది మందికి తెలియపరుస్తూ, తను చేసిన పోరాటాలను ప్రజలకు వివరించుకుంటూ మేము ఒక బైక్ ర్యాలీగా ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వెళ్తూ అక్కడ తన జయంతి వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా యువత కానీ, విద్యార్థులు కానీ, ఈ భారతదేశంలో ఓటు హక్కు కల్పించిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. పిల్లలకు పెద్దలకు అనేది లేకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క వ్యక్తికి ఓటు హక్కును కల్పించిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మహిళలకు, వృద్ధులకు, యువజనులకు, యువతకు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఎన్నో త్యాగాలను చేశారు. ఆ త్యాగాలను విద్యార్థి దశ నుండి పాఠశాలల్లో ఉపాధ్యాయులు బోధించే విధంగా మేము దానికోసం కూడా పోరాటం చేస్తున్నాము, పోరాటం చేస్తాము కూడా అని తెలియపరుచుకుంటాను. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచంలోనే జ్ఞానబోధి, ప్రపంచంలోనే జ్ఞానబోధి, ప్రపంచ దేశాలు కూడా తన జ్ఞానం జ్ఞానబోధిగా తన్ను ప్రస్తావిస్తారు. తన జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలా, అంబేద్కర్ ఆశయాల కోసం మనం పోరాడాలా, అంబేద్కర్ ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలా. అంబేద్కర్ ఆశయాలు తను ఏం చేశాడు మన ప్రజల కోసం, యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాల్లో తను ఏం సేవలు చేశాడు, తను ఎవరి కోసం పాటుపడారు, తన కుటుంబం కోసమా లేదంటే తన పిల్లల కోసమా, ఎవరి కోసం, తన స్వార్థం కోసం కాకుండా యావత్ భారతదేశంలో ప్రజల కోసం తన అహర్నిశలు కృషి చేసి తను చివరి శ్వాస ఉన్నంత వరకు కూడా యావత్ భారతదేశంలోని బడుగు బలహీన వర్గాల కోసం తను పాటుపడారని ఈ జయంతి సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను. అందరికీ జై భీమ్. ఈ రోజు రాయచోటి పట్టణంలో గాలివీడు రోడ్డులోని ప్రీతం రెసిడెన్సీ దగ్గర నుండి కొత్తపేట మీదుగా శివాలయం దగ్గర చేరుకున్నాము. శివాలయం దగ్గర నుండి బంగ్లా సర్కిల్ దగ్గరగా, అక్కడ నుండి బస్ స్టాండ్ మీదుగా మాసాపేటలోని అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి అక్కడ తన కేకును కట్ చేసుకొని వచ్చిన నా బహుజన బిడ్డలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అందరం కూడా తన త్యాగాలను, తను చేసిన మేలును మేమందరం స్మరించుకుంటూ ఈ పండుగను మేము ఒక బహుజనంలో మా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్లో మాకు ఇది ఒక పండగ దినం, మాకు ఇది ఒక శుభదినంగా మేము జరుపుకుంటామని తెలియపరుస్తున్నాం.